మార్నింగ్ వచ్చాము two thousand seventeen November sixteenth or seventeenth. మా కుటుంబం అంటే మా మామయ్య గారు అందరూ, మా పెద్దన్నయ్య జో పెద్దన్నయ్య, రెండో అన్నయ్య మైకిల్ అన్నయ్య, వారి ఫ్యామిలీస్ అందరూ కలిసి ఆ చిన్న అపార్ట్మెంట్ తీసుకున్నాం. అప్పుడు we did not have much finances, so very small apartment, very basic, no facilities, nothing. అట్లాంటి అపార్ట్మెంట్లో వచ్చాము. మా మామయ్య గారు ఒక్కటే అన్నారు, నీ విశ్వాసం వాడు. ఎందుకంటే ఆయన వారి తండ్రి గారు కూడా ఆయన సేవకి వెళ్తున్నప్పుడు వంద రూపాయలు చే చేతిలో పెట్టి వివాహం అయిన తర్వాత నీ విశ్వాసం వాడన్నారు. సో అదే రీతి మా మామయ్య గారు కూడా నీ విశ్వాసం వాడని ఆయన మమ్మల్ని పంపించారు. పంపించిన తర్వాత not finances, no recommendations, no influence, nothing. Start from zero, start from nothing. అట్లాంటి పరిస్థితిలో November seventeenth all my family for the last time, అంటే my brother in law and sisters in law అందరూ కూడా, we all cried. It was like a farewell లాగా ప్రేయర్ చేసుకున్నాము. దేవా, నువ్వు ఎట్లా చేస్తావో తెలియదు, ఎట్లా చేస్తావో తెలియదు, ఇంత అలవాటు అయ్యి అంత సుఖమే అక్కడ. సుఖం అంటే అన్నిటికీ అందరూ ఉన్నారు, అందరు సహకారులు ఉన్నారు, ఇక్కడ ఎవరు లేరు. అట్లాంటి పరిస్థితులు వచ్చాము. నవంబర్ సెవెంటీన్త్ thanks giving అంటే ఒక ఫేర్వెల్ లాగా అందరినీ పంపించాము. November nineteenth, November eighteenth night అక్కడ చెప్పాను కదా, apartment is a very basic అప్పుడు, there is no power backup, nothing. చాలా భయంకరమైన దోమలు ఉంటాయి. అక్కడ నుండే మా హస్బెండ్కి కూడా డెంగీ ట్రిగర్ అయింది. సో ఆ దోమలు ఉంటాయి. ఆ రోజు రాత్రి సడన్గా అర్ధరాత్రి పవర్ కట్ అయింది. పవర్ కట్ అయినప్పుడు నా పెద్ద కుమారుడిని దోమలు కుట్టినాయో ఏంటో తెలియదు కానీ he was very uncomfortable, cranky, crying. And సడన్గా నేను పడుకున్నప్పుడు ఆ బిడ్డ లేసి నా పొట్ట పైన గట్టి పడ్డాడు. ఆ పడినప్పుడు సెవెన్ మంత్స్ అయ్యో, నేను అప్పుడు సెవెన్ మంత్స్ పడినప్పుడు ఏం అవ్వదులే అనుకొని నేను పక్కన పెట్టేస్తాను, ఇంకా అట్లే మేనేజ్ చేసుకున్నాను. సెవెన్ ఓ క్లాక్కి around that time when I had to use the washroom and I came back, సడన్గా water started leaking, water broke, ఉమ్మనీరు పగిలిపోయింది. ఉమ్మనీరు పగిలిపోయింది. What is this? It's just twenty six weeks or twenty seven weeks, full term baby thirty seven weeks, ఇంకా బెటర్ ఏంటంటే థర్టీ ఎయిట్ వీక్స్ అంటారు. సో ఇంత ఎర్లీగా అవ్వటం, వెంటనే నేను ఆయన లేపి ఇట్లా అయిపోయింది అని అంటే ఇంకా నిద్రలోనే we rush to the hospital. And వెళ్ళిన తర్వాత it was roller coaster. How do I tell? Doctor ఒకటే అన్నారు, నీ బిడ్డ అయినా బ్రతుకుతుంది లేకపోతే.